డాక్టర్ బి అనిల్ కుమార్ గారికి రాబోయే మహానుభావుల మహనీయుల జయంతోత్సవాలను పురస్కరించుకొని ఏప్రిల్ ఐదు బాబు జగ్జీవనరావు జయంతి, ఏప్రిల్ పదకొండు పూలే గారి జయంతి, ఏప్రిల్ పద్నాలుగు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జ- జయంతిని ఈ గోదావరిఖని రామగుండం మున్సిపల్ ఏరియాలో ఎంతో ఘనంగా నిర్వహించాలని ఆ, వారిని కోరడం జరిగింది. వారు సానుకూలంగా స్పందిస్తూ చాలా గ్రాండ్గా చేయడానికి ప్రభుత్వం ఆ, కంకణం కట్టుకొని ఉంది.
మహనీయుల జయంతోత్సవాలు ప్రతి సంవత్సరం ప్రభుత్వ పరంగా నిర్వహిస్తున్నాం. అది రాష్ట్ర మంత్రి కూడా నిర్వహిస్తూ ఉంటారు. దానిలో భాగంగా April fifth, April eleventh, April ఫోర్టీన్త్న మహనీయుల జయంతి ఉంటుంది. బాబు జగ్జీవన్ రావు కానివ్వండి, జ్యోతిబా పూలే కానివ్వండి, అంబేద్కర్ గారి జయంతులకు కలరింగ్ వేసి, లైటింగ్ ఏర్పాటు చేసి, స్టేజ్ వేసి, తగిన సదుపాయాలన్నీ ఏర్పాటు చేయాలని చెప్పి గౌరవ మేయర్ గారిని, గౌరవ కమిషనర్ గారిని, స్థానిక శాసనసభ్యులు గారిని, పుర ప్రముఖులందరినీ కూడా ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ద్వారా, దళిత సంఘాల ద్వారా, ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ ద్వారా, మా రాష్ట్ర working president, S C S T employees member అయిన, జిల్లా మెంబర్ అయిన బొంకూరు మదన్న గారి సారథ్యంలో ప్రతి ఒక్కరం కూడా కోరడం జరుగుతుంది.
పుర ప్రముఖులందరినీ ఆహ్వానిస్తున్నాం.
ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు ఈ సంవత్సరం కూడా మహనీయుల జయంతోత్సవం ప్రభుత్వం వైభవంగా నిర్వహించి భారతదేశ ప్రజలందరినీ కూడా ప్రజల గుండెల్లో నిలిచిపోతారని ఆశిస్తూ జై భీమ్, జై అంబేద్కర్.